దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియచేశారు: రమదాన్ మాసపు తొలి రాత్రిలోనే శైతానులు, తలబిరుసు జిన్నులు బంధించబడతారు. నరక ద్వారాలు మూయబడతాయి. వాటిలో ఏ ఒక్కటీ తెరవబడదు. స్వర్గ ద్వారాలు తెరవబడతాయి. వాటిలో ఏ ఒక్కటీ మూయబడదు. మంచిని కోరేవాడా, ఆలస్యం చేయకుండా త్వరగా ముందుకు నడు. ఓ చెడుని కోరేవాడా, ఆగిపో అని ఒక ప్రకటన కర్త ప్రకటిస్తాడు. అల్లాహ్ ప్రజల్ని నరకం నుండి విముక్తి నొసగుతాడు. ఈ పరంపర ప్రతిరోజు రాత్రి కొనసాగుతూ ఉంటుంది. తిర్మిది 682. ప్రతిరోజు సాయంత్రం Iftar సమయంలో కూడా అల్లాహ్ ప్రజలను నరకం నుండి విముక్తి నొసగుతుంటాడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియచేశారు: అల్లాహ్ ప్రతిరోజు Iftar వేళ ప్రజల్ని నరకం నుండి విముక్తి చేస్తూ ఉంటాడు. ఈ పరంపర ప్రతి రాత్రి కొనసాగుతూ ఉంటుంది. ముస్నద్ అహ్మద్ 7443. ఈ నెలలో అల్లాహ్ తన కరుణతో పాపులను నరకపు శిక్ష నుండి విముక్తులను చేస్తాడు. ప్రతి రాత్రి అనేక మంది పాపక్షమాపణ పొందుతూ ఉంటారు. ఇది అల్లాహ్ యొక్క అపారమైన దయను సూచిస్తుంది. అల్హమ్దులిల్లా.